ఇప్పుడే వచ్చినాం ఫ్రెండ్స్. మా పాప వచ్చేసి మా మరదల దగ్గరకు పోయిందంట. ఇక స్నానాలు చేయాలి, ఇంకా స్నానాలు సూట్ చేయాలి. ఇక మా అమ్మగారు అయితే ఫుల్ టైర్డ్ అయిపోయింది ఫ్రెండ్స్. అగో ఇటు చూడమ్మా, ముఖం ఎంత చిన్నగా అయింది,
ఫుల్ అంటే ఎండనా
ఫుల్ టైర్డ్ అయిపోయింది. ఆల్రెడీ వాంతికి వస్తాయి కావచ్చు అని చెప్పి రెండు నిమ్మకాయలు వస్తా ఉన్నా, నిమ్మకాయలు లేవమ్మా. నిమ్మకాయలు బట్టలు. ఆమె ఇంటికాడ మా పోయేటప్పుడు చీర కట్టుకుంది. ఇక ఇప్పుడు
మొగలు ముట్టుకోకు.
ముట్టుకోకు బిడ్డ. ఇక వచ్చేటప్పుడు మా ఇంటికాడ డ్రెస్ చేంజ్ చేసుకుంది. మా విలేజ్ పోయినాం అనమాట. ఆడ వీడియో చేద్దాం అనుకున్నా, చేయలేదు. సరే ఎంత టైర్డ్ అయిపోయిందంటే ఒక అట్లా గంత టైర్డ్ అయిపోయింది చూడు.
అమ్మ నువ్వే గ్రేట్ నాన్న,
నాది గ్రేట్ అమ్మ. ఎందుకు
చాలా అమ్మ బాడీ అయితే తట్టుకోదు నాన్న. బట్టలు ఉతికినవారా? నైట్ ఒక బకెట్ పెట్టి స్నానం చేస్తా, టవల్.
ఎందుకు నేనెందుకు గ్రేట్ అమ్మా? అట్లాంటివి ఒకటేసారి పుసుకొని
చాలా గ్రేట్.
ఏ ఒరే కుసా చూడు ఫ్రెండ్స్ అంతా
అయితే నాతో ఎండల మళ్ళీ ఎండ కొట్టింది బాగా.
ఎండ కొట్టింది. ఆ ఎండకు టైర్డ్ అవుతుందని చెప్పి ఏది దొరుకుతాయి జ్యూసులు, నిమ్మకాయ రసాలు ఏది పడితే అది దాపించుకొని వచ్చినా మళ్ళీ వచ్చినా కానీ చూడు ఏ లేవమ్మా లేవు,
ఏ ఏది పడితే అది మనం
అవి లేదమ్మా. ఎందుకమ్మా
ఒక ఫ్రూట్ సలాడ్ తాగిన సంది నాకు ఎటు అవుతుంది. అది అంత గంటి ఎట్లనో ఉన్నది దాని గంటి. అది ఎల్లడో పెట్టి ఎల్లెల్లడో పెట్టింది. ఇక అప్పటి సంది నాకు నచ్చలేదు ఇక. అమ్మో అమ్మ జర నీళ్ళు పోయినా
వచ్చేటప్పుడు అయితే మంచిగా ఏది మంచి వాటర్ బాటిల్ తీసుకున్నాం రెండు. వచ్చేటప్పుడు ఆడ ఆ శనివారంలో రైస్ తిన్నాం, ఫుల్ మీల్స్ తిన్నాం ఫ్రెండ్స్.
జర అమ్మో
ఫుల్ మీల్స్ తిన్నాం అంటే తిన్నంత తిండి అనమాట. ఫుల్ మీల్స్ తిన్నాం, ఫుల్ మీల్స్ తిన్నాం. మళ్ళా ఇది మన టోల్ గేట్ దాటిన తర్వాత ఏం తీసుకున్నామా, మజ్జిగ ప్యాకెట్ తీసుకున్నా, ఓ వాటర్ బాటిల్ తీసుకున్నా.
అవి బాగాలేవు, మజ్జిగ బాగాలేవు,
మజ్జిగ బాగాలేదా? ఎందుకమ్మా గట్టిన ఉంటే మరి మనం ఇంట్లో వేసుకున్నట్టు ఉంటుంది అనుకుంటున్నాం.
మంచిగా అది వాసన.
ఇది నుంచి ఉపశమనం అవుతుందని చెప్పి పచ్చిగా నానుకొని చేసి వెళ్ళేసిన. వీడి దాకా వచ్చిన తర్వాత ఇంకింత టైడ్ అవుతుంది పడుకుంటుందని చెప్పి మళ్ళీ జ్యూస్ తాగిపించిన. ఆ జ్యూస్ తాగినప్పటి నుంచి ఇంకింత సడ్డే మాలింది. ఏదేమైనా వాంతి చేసుకుంటే ఎట్లా అని చెప్పి ఆ రెండు నిమ్మకాయలు తీసుకొని ఆ ముక్కుకంతా రాసి పెట్టిన. ఈడి దాకానే వచ్చింది. ఇప్పుడు ఏమన్నా కొంచెం ఇది చేస్తుంది ఏందని చెప్పి అనుకుంటే ఏమైతే చేస్తలేదు, చూడాలి.
జర స్నానం చేసి అమ్ములు ఎటు పోయింది?
ఏమో ఎటుపోయిందో
ఉందా లేదా?
లేదు.
వైట్ బట్టలు మరి అన్ని ఇలా పక్కన పెట్టి వాటర్ చల్లాలి.
ఇగో
ఇగో ఇలా పెట్టు అన్ని నీటి చెప్పులు బండి మీద కూడా చల్లాలి.
చెప్పులు చెప్పులు ఏం చూద్దాలుడేనా? చెప్పులు ఏం చల్లుతారా?
చల్లాలి.
చెప్పులు నీ చెప్పులు.
ఫోన్లు
నీ ఫోన్, నా ఫోన్ అయితే వీడియో తీస్తుంది.
ఆడబెట్టు. నా ఫోన్ కింద పెట్టాలా మరి?
అయ్యో
వద్దు, ఆడ పెట్టకు.
ఎంత ఇటు ఉందమ్మో, అంత దానిలో పడ్డదనుకో నోట్లో మొన్న పడుతుందో. అమ్మో ఈయన పడుతుంది
పైకి పోయిందా?
ఏమో. అమ్మో ఏం చేస్తావు? బట్టలకు పోయినావు? ఇక్కడ మేము స్థానాలకు నీళ్ళు పెట్టమని చెప్పండి, నువ్వు బట్టలు బట్టల తర్వాత తెపోదువా?
ఒక్కడిది ఏం చెప్పిన నేను నైటీ పొద్దున్న దాకా ఏం చేసినావు నువ్వు? నువ్వు నైటీ లంగాలు అయినా జరా
మా కర్య గడియారంలో పాదాకి ఏడవుతుంది ఫ్రెండ్స్. డైలీ టైం వరకు వీడియో అప్లోడ్ అయిపోయేది, ఎడిటింగ్స్ కంప్లీట్ అయ్యి ఇప్పటిదాకా ఏది లేదు.
ఇగో ఇవి ముట్టుకోవద్దు. ఎడక్కు బాగా మళ్ళీ ఎండకే మెయిన్ ఎండనే.
ఇంకా నన్ను అంటావు కదా ఇప్పుడు, అంటావు ఇక్కడికి వెళ్ళి
నువ్వే great.
I love you Anu.
I love you. ఆ ఎండకి నాకైతే నాతోటి కాలే నాన్న. జరగ ముట్టుకుంటుంది మళ్ళా నిన్ను ముట్టుకుంటుంది.
బకెట్లో అయిపోయినా బెటర్, నేను తీసుకొచ్చి పోయిపోను.
వద్దు కాదు మనము
అంటే ఆడ స్నానాలు గిట్లా వేసేసినాం ఫ్రెండ్స్, అక్కడ వస్తా ఫ్రెష్ అయినాం. కానీ మళ్ళీ వస్తే ఏంటంటే ఇంటికి వచ్చిన తర్వాత ఇక అదో నియత అన్నమాట అంతే.
మసాలా కారణ ఎండాకాలం ఖరాబ్ అవుతుంది.
చాయ్ పెట్టరా అమ్మ, నేను బయటకు వచ్చాను.
ఈరోజు అయిన సిచ్యువేషన్కి అయితే ఏడిచేదే తక్కువ.
గిదెనక ఇట్లా అంటే ఎట్లా మనీ ఎన్నిసార్లు పోలే, ఎన్నిసార్లు రాలే. ఇవాళ చూడు ఫ్రెండ్స్, ఒక్కసారి ఊరికి వచ్చినందుకు అంటే మస్తు సార్లు పోయినాం, నెలలో రెండు మూడు సార్లు పోతాం మేము బైక్ పైన.
ఎండ
ఏ బస్సుకు చాలా తక్కువ. కానీ ఏమైందంటే ఈ ఎండ అనేది జర తీవ్రంగా అయిపోయింది, ఎండ వేడి ఎక్కువ అయిపోయి అసలు ఈమె తట్టుకోలేదు ఫ్రెండ్స్. ఇవాళ నాకే ఆ పాప ఆమెను చూస్తే నాకే బాధ అనిపించింది. ఉందామా అని చెప్పంటే ఉండనీకి రాదు, ఉండే పరిస్థితి లేదు. ఇక మళ్ళీ పిల్లలని విడిచిపెట్టి అసలు మేము ఒక్కరోజు ఉన్నాం. మీకు ఇంకొక విషయం తెలియదు, పోయేటప్పుడు నేను బ్లూటూత్లో పాటలు పెట్టుకొని పోతున్నా, పాటలు పెట్టుకొని వినుకుంటూ పోతున్నా. ఒకటేమో ఆమెకి ఇచ్చిన, ఒకటేమో నేను పెట్టుకున్నా. దాంట్లో ఏమో పాట వచ్చింది, ఏది శివరాత్రి పండుగ నాడు శివునితో యుద్ధం చేసి అనేది ఏమో పాట ఉంటుంది ఫ్రెండ్స్, కొడుకు కొడుకు పాట. ఆ కొడుకు పాట వినుకుంటే ఒకటే ఏడుతూ పెడుతుంది, గుడ్డలో నీళ్ళు ఒత్తుకుంటుంది, ఏదిరా ఏదిరా అని చెప్పి. అంటే పిల్లలని విడిచిపెట్టి ఉండలేము మేము, అట్లా బాండింగ్ అనేది అట్లుందనమాట.
నువ్వు ఏం ఆనందం వస్తుంది అసలు అందమే అందే ఒక్క చెంచా దాంట్లోకి బక్రీదేవి చిక్క పెడతా పెళ్ళి
ఇక అట్లా అని చెప్పి ఇక నేను ఆడ ఉండడానికి ఆప్షన్ లేదనమాట. బాగు బక్రియా సరే
జరా మన ఇంతకత్తనే కొద్దిగా ఆరోగ్యం సెట్ అవుతుంది నాకు.
జర హుషారైంది ఫ్రెండ్. నాకు ఏంటంటే ఆమె యాక్టివ్గా మాట్లాడాలని చెప్పి వచ్చేటప్పుడు అన్ని ముచ్చట్లు చెప్తున్నా, నవ్విస్తాను, అదొకటి తోటి చెప్తున్నాను, పాపం ఆమెతో అయితలేదు.
బయట కూడా ఆ పొగకి ఆ ట్రాఫిక్కి నాకు బుర్ర వలిగిపోతుంది.
ఏ ఆ వాంతి చేసుకుంటే మళ్ళీ ఇంటికి పోయినాక ట్రబుల్ అవుతుంది, మళ్ళీ పడుకొని లేవది. ఆమెను హుషారుగా ఉంచాలి హుషారుగా ఉంచాలని చెప్పి ఎంత ట్రై చేస్తున్నా అంటే వీడికి వచ్చేదాకా వస్తా ఆ వాంతి చేసుకోవద్దని చెప్పి నిమ్మకాయలు అక్కడ ఏడు రూపాయలకు ఏడు రూపాయలకు ఒకటి ఇచ్చింది, రెండు గిత్త గిత్త ఉంటాయి. అవి ఇస్తా రెడ్డి తీసుకున్నా, పిసుకొని కొంచెం అంత ముక్కాడ పెట్టుకోమ్మ ఇట్లా నలిచి అని చెప్పిస్తా, అట్లా వస్తా పెట్టుకుంది.
కాళ్ళు కూడా ఇట్లా వాపులు అయితే.
అట్లా ఇబ్బంది పడుతుంది అని చెప్పి అట్లా ఇది చేసిన. చాయ్ పాలు తీసు పాల ప్యాకెట్ తీసుకొస్తా.
పాలు ఉన్నాయి.
ఇక ఈ టైంకి ఆల్రెడీ ఏడు గంటలకు వీడియో అప్లోడ్ అయ్యేది కదా ఫ్రెండ్స్, ఇంకొక ఐదు నిమిషాలు అయితే అయినా కానీ దీన్ని ఎనిమిది గంటలకైనా అప్లోడ్ చేస్తే వీడియో. టైం అంటే టైం, మనం తగ్గేదేలే. ఏమన్నటావా నువ్వేమంటావు? పాపం మస్తు టైర్డ్ అయింది.
బాయ్. టైర్డ్ అంటే టైర్డ్ ఉంది ఎండల.
ఈ టైంలో అన్నం తినే టైంలో ఛాయ్ తాగుతున్నావు అంటే చూడండి ఫ్రెండ్స్ ఎంత టైర్డ్ అయి ఉన్నావు. ఛాయ్ తాగే టైం దాటైపోయింది, కంపల్సరీ ఛాయ్ తాగాలని చెప్పి. పిల్లలు పొద్దుటి నుంచి ఏం తినలేదు, మసాలా వంకాయ అది అట్నే ఉంది,
అన్నం అట్లే ఉన్నది, కూర అట్లే ఉన్నది.
అన్నం అట్నే ఉంది.
ఏం తిన్నారో నాకైతే అర్థమే అవుతలేదు, ఇప్పటికి కూడా అర్థమవుతలేదు వాళ్ళు ఏం తిన్నారు అని. ఏం తిన్నారు సిరి? అన్నం. ఆ? అన్నం తింటే అన్నం ఉడవదా? చెత్తలు వేసినావు అది కవర్. ఇప్పుడు అన్నం ఇది అయిపో.
Okay friends, bye, good night, have a nice tomorrow. Bye చెప్పమ్మా.
బాయ్.
బాయ్.